వైసీపీ ఏం పెట్టింది గత సంవత్సరాలు పెట్టినటువంటి వాళ్ళు మెగా డిఎస్సి అన్నారు అదన్నారు ఇది అన్నారు ఒక్క డిఎస్సి కూడా ఇవ్వకుండా ఐదు సంవత్సరాలు ఎవరైనా మోసం చేసినటువంటి పార్టీ ఇప్పుడు ఏం చెప్పలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు కనీసం మీరు ఉద్యోగానికి కనిపించలేకపోయారు మెగా డిఎస్సి మెగా డిఎస్సి అని చెప్పి డిఎస్సి ఇవ్వలేకపోయారు కనీసం నిరుద్యోగ యువతకి ఏమన్నా ఒక్క రూపాయలు ఇస్తారంటే మీ మీ యొక్క మేనిఫెస్టోలో ఎక్కడా కనిపించరా ఒక్క రూపాయి కూడా ఇస్తానని చెప్పి చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నారంటే ఇక్కడ ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో మనందరం కూడా ఉంచుకోవచ్చు కాబట్టి యువత గమనించండి తెలుగుదేశం పార్టీ మెగా టిఎస్సీ ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఇవ్వబోతూ ఉంది ఎప్పుడైనా సరే ఆ ఇరవై లక్షల మంది ఫోన్ ఇంకా మిగిలితే తప్పకుండా మేము నిరుద్యోగ ప్రతి మూడు వేల రూపాయలు ప్రతి ఒక్క యువతికి ఇవ్వబోతున్నామని చెప్పి ధైర్యంగా చెప్తున్నటువంటి ప్రభుత్వం పార్టీ ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు టీడీపీ పార్టీ మాత్రమే వాళ్ళు ఎలాంటిది కూడా తెలుగు యువతకి కానీ ఎలాంటి యువతకి ఎలాంటి ప్రామిస్ చేయకుండా సాధ్యమైనంత వరకు తప్పించుకోవడానికి ట్రై చేశారు ఆఖరికి చివరిలో ఎలక్షన్ టెంట్ కోసం ఒక చిన్న మెగా డిఎస్ఏ అని చెప్పి కొంచెం నాలుగు వేల ఆరు వేల ఉద్యోగాలకు మాత్రం వాళ్ళు డీఎస్సీ అది కూడా ఎలక్షన్ టైంలో కాదని వాళ్ళు తెలుసు ఓన్లీ యువతను మోసం దాని కోసమే పెట్టినటువంటి డిఎస్ఏ కానీ తెలుగుదేశం పార్టీ తప్పకుండా ఈ యొక్క మెజారిటీ చెప్తుంది కాబట్టి యువత అందరూ కూడా బ్రహ్మాండంగా మీరు తెలుగుదేశానికి నమ్మండి తెలుగుదేశం పార్టీకి ఓటు చేయండి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులందరూ కూడా గెలిపించాల్సిన బాధ్యత తెలుగు యువత అందరు మొత్తం మన రాష్ట్ర ప్రజలు కాదు అంతా కూడా ఏమన్నా పార్టీకి గెలిపించాల్సిన బాధ్యత వాళ్ళ బుజిస్మంగా మీద ఉందని చెప్పి తెలియజేస్తారు